హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వరుసగా సెలవులు వచ్చినాయి కదండి, క్లైమేట్ కూడా కూల్గా ఉంది. చింటూ అన్నాడు, డాడీ చికెన్ తీసుకొచ్చుకుందాము దెందులూరు వెళ్ళి అన్నాడు. సరే పొద్దున్నే చికెన్ తీసుకొద్దామని దెందులూరు అయితే వెళ్తున్నామండి. ఈ రోజైతే చల్లగా ఉందండి. చూడండి ఒకసారి ఎలాగుందో వాతావరణం.
హాయ్ అండి, ఈరోజైతే చికెన్ అయితే తెచ్చారండి వీళ్ళు దెందులూరు వెళ్ళి. ఇప్పుడైతే చికెన్ కర్రీ, చికెన్ కాజు కర్రీ అండి. ఆల్రెడీ మీకు తమ్మునేల్లో చూసే ఉంటారు. ఇప్పుడైతే చికెన్ కాజు కర్రీ ఎలా తయారు చేయాలో రెడీ అయితే చేద్దామండి. వీడియో స్కిప్ కొట్టుకోకుండా చూడండి. స్కిప్ కొట్టుకోకుండా చూస్తేనే కదా వీడియో ఎలా ఉండేది ఏంటో తెలిసేది మీకు. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియో చూసే ముందు. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేద్దాము. ఫ్రెష్గా ఉంది, నీట్గా చేసుకుందాం ఇది.
అవును, నేను కూడా హెల్ప్ చేస్తాను. ఈరోజు కర్రీ ఉంటాయి.
సరే ఉల్లిపాయలు అయితే
నువ్వేగా సెలవు చల్లగా ఉంది, నాకు ఈ చికెన్ కర్రీ కావాలని చెప్పింది.
అడిగావా డాడీని?
మనం ఈ సంవత్సరం పచ్చి జీడిపప్పులు కూడా తినలేదు కదా అసలు.
తినలేదుగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఆ టైంలో మనం వెళ్ళలే.
మనం ఇక
మనం వెళ్ళినప్పుడు తాతకు బాగోలేదు, పచ్చి జీడి గింజల పప్పు సీజన్ అయిపోయింది అప్పుడు.
అందుకే ఇవాళ చికెన్కి వెళ్ళినప్పుడు నాకు అప్పుడు గుర్తొచ్చింది,
ఏమని?
పచ్చి జీడిపప్పుల కూర అసలు తినలేదు ఇవాళ ఈసారి, అందుకే తీసుకుందాం అనిపించింది. అందుకే తీసుకున్నాం డాడీ నేను.
అడిగావా డాడీని?
డాడీ కూడా సరేనన్నాడు.
ఆహా. అయితే మీ ఇద్దరు ఒక మాట మీద ఉండి వెళ్ళి చికెను ఇది తీసుకొచ్చారా?
పచ్చి జీడిపప్పులు.
చికెన్ అయితే కోసాము. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందామండి. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు. ఉల్లిపాయ పరిగెడుతుంది,
చాకు తెగుతుంది బాగా.
తెగుతుంది కానీ చికెన్ కోసానుగా కొంచెం మారం చేస్తుంది. హాయ్ అండి, నేనైతే షార్ట్ వీడియోలు కూడా చేస్తున్నాను కదండి, డ్యాన్స్ వీడియోలు. అలాగైతే కామెంట్లు కొంతమంది బాగానే పెడుతున్నారండి, బ్యాడ్గా అయితే ఎవరు ఏం పెట్టలేదు. ఒక తమ్ముడు చెప్పాడు, అక్క నువ్వు పొలా ఏంటి పామాయిల్ తోటల్లో వేసావు కదా అక్క డ్యాన్స్, అలా వేయమోకు, ఇంటి దగ్గర వెయ్యి, ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర వెయ్యి అక్క, నీ డ్యాన్స్ వీడియోలు బాగానే ఉన్నాయి, డ్యాన్స్కి వయసుతో సంబంధం లేదు, నువ్వు బాగానే అంటున్నావు అక్క అన్నాడు. Thanks తమ్ముడు, నువ్వు పెట్టిన కాంప్లిమెంట్ బాగానే ఉంది, అలాగే మెసేజ్ కూడా బాగానే ఉంది, నువ్వు ఇచ్చినటువంటి కాంప్లిమెంట్ బాగానే ఉంది నాకు. అలాగే నువ్వు చెప్పినట్టు ఇంట్లోనే వేస్తాను, బయట అయితే వేయను. ఎప్పుడూ ఒకటే ప్లేస్లో అయితే బోరింగ్గా ఉంటుందని చెప్పేసి బయటకు అయితే వెళ్ళాము. అలాగని మా తమ్ముళ్ళలాగా చెప్పావు.
అది ఛానల్ పేరు వచ్చి పైన అయితే ఒక పేరు ఉందండి, తర్వాత కింద అఖిల్ 01143 అని ఉందండి. పేరైతే తెలియదు మనకి అతని పేరు. ఫస్ట్లో మన వీడియో స్టార్ట్ చేయటంగానే, మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయంగానే మొదటి సబ్స్క్రైబరు ఆ టైంలో వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ అండి. మరి అమ్మాయి అబ్బాయి అయితే తెలియదు కానీ పై పేరు అయితే ఎవరిదో తెలీదు, కింద అయితే అఖిల్ అని ఉంది. Thanks తమ్ముడు, నువ్వు ఇచ్చినటువంటి కాంప్లిమెంట్ నాకైతే నచ్చింది. అలాగే నేను కూడా ఇంటి దగ్గరే చేస్తాను వీడియోలు, ఏమన్నా షార్ట్ వీడియోలు చేయాలంటే. పసుపు అయితే వేస్తున్నానండి, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పెరుగు, మంచి నూనె కొంచెం వేస్తున్నాను. మంచి నూనె ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇలాగా మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందామండి. తయారు చేసుకుందామండి. దాల్చిన చెక్క, యాలక్కాయ, 2 లవంగాలు, 2 యాలక్కాయలండి. అలాగే కొద్దిగా జీలకర్ర, ధనియాలు 2 స్పూన్లు ధనియాలు తీసుకోవాలండి.
కారం 2 స్పూన్లు తీసుకుందాం. 10 జీడిపప్పులండి. ఈ మిక్సీ పట్టుకుందామండి. కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందామండి, పేస్ట్ లాగా వస్తుంది. సరే అయితే ఇక మా అబ్బాయి వండుతున్నాడండి, హెల్ప్ చేస్తారన్నాడు. సాజీరా అయితే వేస్తున్నానండి, జీలకర్ర కాదు సాజీరా. ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి.
ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గినాయి, టమాటాలు అయితే వేద్దామండి.
చింటూ 3 కలర్లు చూడు.
White, green, red.
Indian flag colour
గుర్తించాడు. మాడిపోయినాయా?
మాడిపోలే, బాగానే ఉన్నాయి,
తప్ప అసలు ఇలాగ ఉండేది ఏంటి? అలాగే చేసేది పెద్ద మంట పెట్టి చేసేస్తున్నావు.
బాగానే ఉన్నాయమ్మా.
ప్రాంక్ అది.
ఉల్లిపాయలు మాడలే.
మళ్ళా ప్రాంక్ చేశానండి మా అబ్బాయిని. మా ఆయన గారు నేను అనుకొని అసలు ఈయన ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందని చూసాము. ఒక్క నిమిషంలో అడలెత్తిపోయాడు.
అనుకుని నా గుండె జల్లు ఉందావా?
తెలిసిపోయావే. డాడీ నేను ప్రాంక్ చేద్దామని చేసాము. ఉల్లిపాయ టమాటా మగ్గిందండి. అలాగే ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు చికెన్ అయితే వేద్దాము. ఇలా కలపెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం చికెన్లో ముందే కలిపేసుకున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసే పని లేదండి. పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. జీడి తోటల్లోకి వెళ్ళినప్పుడు పచ్చి జీడిపప్పు అయితే తీసుకొస్తారు. మేమైతే జీడి తోటలు లీజుకు తీసుకుంటామండి. ఇటు ఖమ్మం, సత్తుపల్లి ఆ సైడ్ అయితే లీజుకు తీసుకుంటాము. ఆ ఏరియాలోకి ఏ నెలలో వెళ్తామంటే సంక్రాంతి అయిన తర్వాత వెళ్ళి 3 నెలలు అయితే అక్కడ ఉంటామండి. ఉండి అక్కడ జీడి గింజలన్నీ ఏరుకున్న తర్వాత మళ్ళీ మే నెల స్టార్టింగ్ అప్పుడు 5-6 తారీఖులను అయితే మళ్ళీ మన ఊరికైతే వచ్చేస్తాము. ఆ టైంలో జీడి గింజలు, పచ్చి జీడి గింజలు కూరలు వంటలకు బాగుంటాయండి. అన్ని రకాల కూరలు, ములక్కాయని, కోడిగుడ్డు, పచ్చి జీడి గింజ అని అలా చికెన్లోకి అలా వేసుకుంటాము. ఇప్పుడైతే వెళ్తలేదండి. నా చిన్నతనంలో వెళ్ళేవాళ్ళు మేము అటు సత్తుపల్లికి వెళ్ళే. గిరిజన ప్రాంతంలో వాళ్ళు మనల్ని బాగా చూస్తారండి. గిరిజనులు వాళ్ళ సొంత మనుషుల్లాగా చూస్తారు. వాళ్ళతో పాటుగా వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉంటాం 3 నెలలు అలాగా. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు నా పెళ్ళి క్రితం ఒక 5-6 సంవత్సరాలు అయితే మేము ప్రతి సంవత్సరం 5-6 సంవత్సరాలు వెళ్ళామండి అలాగ వరుసగా. ఇంకా మేము పెద్దోళ్ళు అయిన తర్వాత తోటలు అటు తీసుకుంటాం మానేసి మా ఏరియాలో మా చుట్టుపక్కల తీసుకుంటున్నామండి. ఇప్పుడైతే మేము అక్కడ కూడా వెళ్ళట్లేదు ఇక. బాగుంటుంది పచ్చి జీడి గింజలు. అలాగే గిరిజనులు అన్ని పంటలు పండిస్తారండి వాళ్ళు. కందులని, సోములు, అలసందలు, ఏంటి ఇంకా రాగులు, జొన్నలు, సోళ్ళు, అలాగా మన చిలకడ దుంపలు కూడా పండిస్తారండి. మాకు అన్నీ ఇచ్చేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ భాష కూడా కొంచెం కొంచెం నేర్చుకున్నాం మేము.
ఎలా ఉన్నావు అని మనమైతే అడుగుతామండి. వాళ్ళైతే బేలా మిందే అంటారండి. బేలా మిందే అంటే ఎలా ఉన్నావు అని అర్థం. మనం స్నానం చేసావా అని అడుగుతాము. స్నానం చేసావా అని వాళ్ళు అంటానికి వాళ్ళ భాషలో ఏరుతో సిన్నే అంటారు. ఏరుతో సిన్నే అంటే స్నానం చేసావా అని అర్థం. కొన్ని కొన్ని పదాలు అయితే గుర్తున్నాయి. ఇప్పుడు ఆ భాషలో మాట్లాడుతూ ఉంటే మనకు అన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు మేము మానేసే 15 సంవత్సరాలు అలా అవుతుంది అక్కడికి వెళ్తాం. చికెన్లో వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఈ వాటర్ రిలీజ్ అవి ఆనియన్లో కూడా ఈ మొత్తం కలిపి ఈ వాటర్లోనే ఉడికిపోవాలండి చికెన్ అయితే. ఇప్పుడే కదండి మనం వేసింది, కొంచెంసేపు ఇలా వాటర్ బయటకు వచ్చేస్తుంది మగ్గిన తర్వాత. చికెన్ ఒకసారి ఉడికిందో లేదైతే చూద్దామండి. ఇప్పుడు వరకు ఆయిల్లోనే ఉడికింది కదా, ఇంకా కొంచెంసేపు అయితే ఉడకాలి. ఇప్పుడైతే జీడిపప్పులు యాడ్ చేస్తున్నానండి. ఈ ముందు నానబెట్టేసుకొని కడిగేసి అలా ఉంచుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ అయితే ఇప్పుడు ఇందులో వేసేద్దామండి కూరలో. కారం అయితే నేను సపరేట్గా మళ్ళీ వేయలేదండి. జీడిపప్పు పేస్ట్లో మసాలా తయారు చేసుకున్నప్పుడు 2 స్పూన్లు చిన్న స్పూన్లు అయితే వేసాను. చికెన్ కలుపుకునేటప్పుడు మసాలా కలిపేటప్పుడు దాంట్లో కూడా 2 స్పూన్లు వేసానండి. ఇంకంతే, విడిగా కారం అయితే వేయలేదండి. మనం మసాలా తయారు చేసుకున్న గిన్నె అండి, దీంట్లో ఒక ఈ గిన్నె నిండా నీళ్ళు అయితే కలుపుకుందామండి. పోసుకొని కూరలోనైతే పోసేద్దాం. దిండు తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు నీళ్ళు. ఆల్రెడీ మనం మిక్సీలో పట్టాం కదండి, అందుకే ఇందులో కలిపేసాను, మసాలా ఉంటుంది కదా అని.
సాల్ట్ అయితే మనం ముందుగా కలిపాము కదండి. సాల్ట్ ఒకసారి చూసుకొని కొంచెం యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇచ్చేద్దాం, మూత పెట్టుకుందామండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కూర దించేసుకుందాం.
ఫంక్షనల్ దగ్గర ఉన్న స్టైల్లో వచ్చింది కర్రీ మట్టుకి.
జీడిపప్పు కాజు కర్రీ నా స్టైల్లో. నీకు బోన్స్ అంటే ఇష్టం కదా?
చాలా ఇష్టం నాకు.
నాకు కాజు అంటే ఇష్టం. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి మనిద్దరం. నేనైతే నేనే వండాను కాబట్టి బాగుంది అంటాను, నువ్వు చెప్పాలి ఇప్పుడు.
కాలుతుంది కలుపుకుంటాయి.
కూరే వేడిగా ఉంది.
ఇప్పుడే వండిందిగా. కేక్ అంటే సూపర్ అసలు. ఇది మీకు ఫ్రెండ్స్, తినండి తినండి.
ఎలా ఉందంటే మనం పెళ్ళిళ్ళు కాడ ఫంక్షన్లో మన భోజనాల కాడ తింటాం కదా, ఆ ఫ్లేవర్ ఉంది, బాగుంది చక్క. జీడిపప్పు కూడా బాగా ఉడికింది. పచ్చి జీడిపప్పు తిన్న ఫ్లేవర్ వస్తుంది. పచ్చి జీడిపప్పుకి ఇలా కొట్ల దగ్గర ఇప్పుడు తెచ్చిన పప్పుకి చాలా తేడా ఉంటుంది. మనం ముందుగా నానబెట్టి ఉంచాం కాబట్టి ఆ ఫ్లేవర్ అయితే పచ్చి జీడిపప్పు ఫ్లేవర్ వస్తుంది. గ్రేవీ కూడా బాగుంది చక్క. కూర అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంతేనండి మా వీడియో. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకోకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే కదా ఎలా వండింది ఏంటో తెలిసేది. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends.
Bye friends.